To SSC Media One channel.
Good morning Shivasai family members. తేదీ 17 సెప్టెంబర్ 2025 బుధవారం రోజున మన హెడ్ ఆఫీస్ హైదరాబాద్ నందు గౌరవనీయులు మన చైర్మన్ సార్ గారు మరియు డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ మరియు జూనియర్ ఎంప్లాయీస్, ఆఫీస్ స్టాఫ్ అందరికీ మోటివేషనల్ స్పీచ్ మరియు బిజినెస్ డెవలప్మెంట్ మెథడ్స్తో మన చైర్మన్ సార్ గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ బండారి సరిత గారు, ఆర్ఎస్ దొంత కనకలక్ష్మి గారు, ఏఆర్ఎస్ దూడం లక్ష్మీనారాయణ గారు, SDS and senior incharge Janagama Suguna గారు, ARS and junior incharge Gundeti Saritha గారు, SDS and insurance incharge Anisetti Swapna గారు, SDS and PRO Penugonda Swathi గారు, ఏడిఎస్ అండ్ యోగా ట్రైనర్ పులికంటి సుజాత గారు, ఏడిఎస్ సుద్దాల శ్రీమతి గారు, సీనియర్ ఎంఎస్ కుంచెపు రాజేశ్వరి గారు, సీనియర్ ఎంఎస్ దబ్బేట రజిత గారు, సీనియర్ ఎంఎస్ చెన్నంశెట్టి శ్రీదేవి గారు, అలాగే సీనియర్ ఎంఎస్ దూడం రాజేందర్ గారు, జూనియర్ ఎంఎస్ దబ్బేట సతీష్ గారు, జూనియర్ ఎంఎస్ పెంద్యాల మాధవి గారు, పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ దూడం కళ్యాణి గారు, గోదావరిఖని బ్రాంచ్ అకౌంటెంట్ బోయిన శ్రీలత గారు, కరీంనగర్ బ్రాంచ్ అకౌంటెంట్ కొమ్ముల రేణుక గారు, హైదరాబాద్ ఆఫీస్ స్టాఫ్ జానకి గారు, నవనీత గారు, లహరి గారు, ప్రేమలత గారు మరియు న్యూ మెంబర్స్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా మన చైర్మన్ సారు వచ్చిన మహిళా ఎంప్లాయీస్ అందరికీ బతుకమ్మ పండగ సందర్భంగా శివసాయి సొసైటీ తరపున చీరలను బహుకరించడం జరిగింది.
టెలికాం కమ్యూనికేషన్ సిస్టంలో తీసుకొచ్చారు. తీసుకొచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది, మీకు కూడా తెలుసు. అది మారుస్తున్నారు కూడా. ఐడియా ఉన్న వాళ్ళు బిఎస్ఎన్ఎల్ రావచ్చు, బిఎస్ఎన్ఎల్ ఉన్న వాళ్ళు ఐడియా పోవచ్చు, ఏదైనా మారు దాన్ని పోర్టబిలిటీ అంటారు, పోర్టుగా మార్చుకోవచ్చు. అదే విధానం ఇన్సూరెన్స్ కూడా తీసుకొచ్చారు, అదే విధానం. అయితే టెలికాం సంస్థ ఎలా, ఇప్పుడు టెలికాం సంస్థలు కూడా ఎలా పనిచేస్తాయి? ట్రాయ్లో పనిచేస్తాయి. ట్రాయ్, TRAI, TRAI. ఈ ట్రాయ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ బోర్డు. ఇది ట్రాయ్ అండర్లో ఈ టెలికాం సంస్థలు ఐడియా కావచ్చు, బిఎస్ఎన్ఎల్ ఇవన్నీ పనిచేస్తాయి. అయితే ఇందులో మనం పోర్టు ఏది బాగుందో కస్టమర్ ఫెసిలిటీని బట్టి మార్చుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎయిర్టెల్ తీసుకున్నారు, సర్వీస్ బాగాలేదనుకో, జియోకు మారచ్చు. జియో తీసుకున్నారు, సర్వీస్ బాగాలేదు, ఎయిర్టెల్ రావచ్చు. ఇది ఒకటి. సేమ్ విధానం ఇన్సూరెన్స్కు ఒక 2 ఇయర్స్ క్రితమే తీసుకొచ్చారు. 2 ఇయర్స్ అవుతుంది, ఈ మధ్యన వచ్చింది. అది ఏంటి, మీరు హెచ్డిఎఫ్సిలో పాలసీ తీసుకున్నారు, ఇందాక మనం అనుకున్నట్టు శంకర్ కానీ ఎవరైనా వాళ్ళు ఇప్పుడు మనకు సర్వీస్ చేయట్లేదు, ఎస్ మీకు రైట్స్ ఉన్నాయి. హెచ్డిఎఫ్సి నుంచి వేరే కంపెనీకి మారొచ్చు. మీరు హెచ్డిఎఫ్సి నుంచి వేరే కంపెనీకి మారొచ్చు. ఎలా మారొచ్చు అంటే, రెన్యువల్ కడతారు కదా మీరు పాలసీ, మీ పాలసీ రెన్యువల్ వస్తుంది కదా, రెన్యువల్కు ఒక నెల ముందు గుర్తుపెట్టుకోండి, రెన్యువల్కి ఒక నెల ముందు, నెల రోజుల ముందులో మీరు ఏ కంపెనీకి మారాలనుకుంటున్నారో ఆ ఏజెంట్కి చెప్తే ఆయనే అన్ని ఫార్మాలిటీ అంతా ఫిలప్ చేసి మిమ్మల్ని ఆ కంపెనీలోకి మార్చిన తర్వాత ఆడ రెన్యువల్ కట్టచ్చు.
అర్థమైందా? ఇది పోర్ట్ అనేది సిస్టమ్ వచ్చింది. మీకు కంపెనీలో ఇష్టం లేకుంటే ఇంకో కంపెనీకి మారొచ్చు, కానీ రెన్యువల్ టైంలో 1 మంత్ ముందు మారాలి, 1 మంత్ ముందు తెలియజేయాలి. మీ ఇష్టం వచ్చిన కంపెనీకి మారొచ్చు. ఇది సెంట్రల్ గవర్నమెంట్లో IRDA కస్టమర్కి ఇచ్చిన ఒక అవకాశం, మంచి అవకాశం. ఇలా మారుకోవచ్చు. కానీ కొత్తగా వచ్చింది 3 years check చేసి మేము పాలసీ క్యాన్సిల్ చేస్తామనేది ఈ మధ్యనే మనం వింటున్నాం. కొత్తగా 8 hours చేస్తే ఈయన ఒక్కటి చేస్తే 1 lakh వచ్చినప్పుడు వీళ్ళు 10 మంది చేస్తే 5 లక్షలు రాదా? ఇదేమీ అసంభవమైన విషయం కాదు కదా, అర్థమవుతుంది కదా. ఓకే, 5 lakhs వచ్చింది, నేను ఎక్కువ వేయట్లేదు, ఓకేనా? 5 lakhs వచ్చినప్పుడు ఇతని ఇన్కమ్ ఎంత చెప్పండి ఇప్పుడు? 5 into 10, 5 into 10 ఎంత? 50,000 ఆదాయం అండి. రిజిస్టర్డ్ ఆఫీసర్ ఆదాయం ఎంత ఆదాయం? 50,000. మనం ఇండివిజువల్గా చూసినప్పుడు యాక్చువల్లీ ఈయనకే ఎక్కువ అనుకున్నాం. మరి ఈయనకి ఇలా ఆదాయం పొందే అవకాశం ఉందా? ఇప్పుడు ఈయనకి ఇంట్రెస్ట్ ఉంది, ఈయనకు 50,000 వస్తున్నాయి కదా, నాకు 1,00,000 కావాలి, నీకు 24 గంటలు కష్టపడతా, వస్తాయా? ఈయనకి రావు. ఎందుకంటే వన్ మ్యాన్ షో. బయట ఇప్పుడు చేసే అన్నీ కూడా అవే వన్ మ్యాన్ షో కదా. ఇక్కడ మనకి ఎక్స్పీరియన్స్ కోసం 1 year మన దగ్గర కూడా సింగిల్ పర్సన్. కాకపోతే బయట వరకు ఇక్కడ తేడా ఏంటంటే ఈయనకు ఒక ఫెసిలిటీ ఏముందంటే సీనియర్స్ సపోర్ట్, సీనియర్లు కొద్దిగా మూవ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేసి ఇతనికి ఇన్కమ్ రాబడతారు. బయట ఆ కల్చర్ ఉండదు, ఎవరి వరకు వాళ్ళు చేయాలి. షాపింగ్ పోతున్నారు, నువ్వు వరకు నువ్వు చేసుకోవాలి. అండ్ మీరు సీనియర్స్ ఆ చేతి.
మీటింగ్ తర్వాత బతుకమ్మ సందర్భంగా అందరికీ చీరలు పంచిపెట్టారు. మీటింగ్లో మేడమ్స్ అందరూ తమ తమ అభిప్రాయాలు కంపెనీ గురించి మాట్లాడారు. కొత్త వాళ్లకు కంపెనీ సబ్జెక్టు గురించి మాట్లాడిన తర్వాత వారి అభిప్రాయాలను సేకరించారు. మీటింగ్లో డైరెక్టర్ కమలా మేడం గారు కంపెనీ గురించి మాట్లాడుతూ ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం నా అదృష్టమని తెలిపారు. ఈ కంపెనీలో అందరూ కలిసిమెలిసి ఉంటామని, ఒక ఫ్యామిలీలా మెలుగుతామని చెప్పారు. దొంత కనకలక్ష్మి మేడం గారు ఈ కంపెనీలో జాయిన్ అయితే ఆర్థికంగా మహిళలు అందరూ ఎంతో మెరుగుపడతారని చెప్పారు. సరిత మేడం గారు కూడా ఈ కంపెనీ గురించి మాట్లాడుతూ ఎంతో సంతోషం వ్యక్తపరిచారు. మిగతా వాళ్ళు కూడా తమ తమ అభిప్రాయాలను ఎంతో సంతోషంగా వ్యక్తపరిచారు.
ఈ కార్యక్రమంలో భాగంగా ఎండి సార్ గారు మరియు సీనియర్స్ అందరి చేతుల మీదుగా న్యూ బిజినెస్ ఇస్తున్న ఎంప్లాయీస్కి సన్మానం చేయడం జరిగింది. అలాగే ఎంప్లాయీస్ న్యూ బిజినెస్ కూడా ఇవ్వడం జరిగింది. భోజనాల అనంతరము మహిళలు కోలాట సంబరాలతో బతుకమ్మ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఇలా ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది.
మటన్ చికెన్ వడ్డిస్తుంది. ఓకేనా? ఓకేనా?
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC media one channel.